మీరు ఎక్కువగా పట్టించుకుంటే ప్రతి ఒక్కటి బాధిస్తుంది. కొన్నింటినైనా వదిలేస్తే ఉన్న ప్రశాంతతైనా మిగులుతుంది. అసాధ్యమైన దానిని ఆశించండి. కనీసం అత్యుత్తమమైనది అయినా అందుతుంది. మనకు ఎన్ని పుస్తకాలు అర్థం అయినప్పటికీ జీవితం అనే పుస్తకం మాత్రం ఎంత చదివినా అర్థం అవ్వదు. అడిగి తెలుసుకునేవాడు ఐదు నిమిషాలు మాత్రమే అజ్ఞానిగా ఉంటాడు. అడగని వాడు లైఫ్ లాంగ్ అజ్ఞానిగానే ఉండిపోతాడు. మీరు చేసిన తప్పులను మీ మొహం మీదే చెప్పేవాడు నిజమైన స్నేహితుడు. డబ్బుతో చేసేది మాత్రమే సహాయం కాదు. మంచి మనసుతో చెప్పే నాలుగు మంచి మాటలు కూడా ఎదుటి వాళ్ళ లైఫ్లో వెలుగు నింపుతాయి. నీళ్ళల్లో ఏడ్చే చేప కన్నీళ్ళు ఎవ్వరికీ తెలియదు. అలాగే కొందరు మనసులో పడే బాధ, ఆవేదన ఎవరికీ తెలియవు. నీకు ఎలాంటి పరిస్థితి ఎదురైనా నీకు వచ్చే కష్టాన్ని, సమస్యలను నువ్వే పరిష్కరించుకోవాలి. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూడవద్దు. నిన్ను మెచ్చుకునే వారందరూ నీ వారు. తిట్టే వారందరూ పరాయి వారు అనుకోకు. ఏ మెప్పు వెనుక ఏ మోసం ఉందో, ఏ తిట్ల వెనుక ఎంత ప్రేమ ఉందో గ్రహించు. మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా లేకపోతే మిమ్మల్ని ఎవ్వరూ బాగు చేయలేరు. మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. టైం, హెల్త్, రిలేషన్ వీటిపై ఏ ధర రాసి ఉండదు. అవి కోల్పోయినప్పుడే వాటి వాల్యూ తెలిసేది. అందుకే సమయాన్ని వినియోగించుకోవాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. బంధాన్ని నిలబెట్టుకోవాలి. మనిషి పైకి ఎదగడానికి ముఖ్యమైన ఏడు విషయాలు. ఒకటి ఉన్నదాంట్లోనే సర్దుకుపోవడం. రెండు ఓటమిలో కృంగిపోకుండా ఉండటం. మూడు పేదరికంలోనూ నిజాయితీగా ఉండటం. నాలుగు మాట తీరు సరళత్వం. ఐదు కోపంలో కూడా సహనంగా ఉండటం. ఆరు కష్టాలను తట్టుకునే శక్తి కలిగి ఉండటం. ఏడు ప్రతి మనిషిని గౌరవించడం. శాంతంగా ఉన్నవాడే లైఫ్లో ఏదైనా సాధించగలడు. సానుకూల ఆలోచనలు ఉన్నవాడికి ఆనందం ఎప్పుడూ నీడలా వెంటే ఉంటుంది. భార్యాభర్తల రిలేషన్ కంటికి చేయికి ఉండే సంబంధంలా ఉండాలి. ఎందుకంటే చేయికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది. కన్ను ఏడిస్తే చెయ్యి తుడుస్తుంది. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం లైఫ్నే నాశనం చేస్తుంది. సముద్రంలోని అలలు, మధ్య తరగతి వాళ్ళ కలలు రెండూ ఒకటే. ఎందుకంటే రెండూ తీరం చేరినట్టే చేరి వెనక్కు వెళ్ళిపోతాయి. మీకు విలువ ఇచ్చేవారితో వినయంగా మాట్లాడండి. మిమ్మల్ని విమర్శించే వారితో మీరేమీ మాట్లాడకండి. మీ విజయమే సమాధానం చెబుతుంది.
గతాన్ని తలుచుకొని బాధపడకండి. భవిష్యత్తును నిర్మించుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైనా మిమ్మల్ని ఎంత అవమానించినా సరే అధైర్యపడకండి. తలెత్తుకొని ముందడుగు వేయండి. మీ చిరునవ్వే మీ శత్రువుని బాధపెట్టే పెను ఆయుధమని ఎప్పటికీ మర్చిపోకండి. నీకు నచ్చని మనిషి గురించి మాట్లాడకు. ఇష్టం లేని వ్యక్తిని తలవకు. నిన్ను చులకన చేసేవారిని అస్సలు పట్టించుకోకు. అప్పుడే నీవు పూర్తిగా ఆరోగ్యంగా ఉంటావు. రోజులు ఎప్పుడూ ఒకేలా ఉంటాయి. కానీ వ్యక్తుల మనసులే క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. అలిసే వరకు ఆడినట్లయితే అది ఆట. గెలిచే వరకు చేసినట్లయితే అది యుద్ధం. చచ్చేంత వరకు బ్రతికినట్లయితే అది జీవితం. నిజాన్ని మార్చే శక్తి ఈ సమాజంలో ఎవ్వరికీ లేదు. కానీ సమాజాన్ని మార్చే శక్తి నిజానికి ఉంది. కల్మషం పెట్టుకొని కాశీకు వెళ్ళినా మనిషి బ్రతుకు మాత్రం మారదు. ఒక ఆలోచన అగాధంలోకి నెట్టేస్తుంది. ఒక ఆలోచన ఆకాశానికి ఎత్తేస్తుంది. ఏదైనా నీ ఆలోచన విధానాన్ని బట్టి మారుతుంది. ఇతరులను ఏడిపించడం ఎలాగో నీకు తెలిస్తే నిన్ను ఏడిపించడం ఎలాగో ఆ దేవుడికి తెలుసు. ఇవ్వగలిగిన దానికంటే ఎక్కువగా ఇవ్వడం ఔదార్యం. అవసరమైన దానికంటే తక్కువగా తీసుకోవడం గౌరవం. మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండటం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండటం నేర్చుకోండి. మీరు చేరుకున్న ప్రతిదీ పైకే చేరుస్తాయి తప్ప ఎప్పటికీ క్రింద పడిపోయేలా చేయవు. మనసు నిండా కుళ్ళు పెట్టుకొని పైకి మంచిగా మాటలతో నటించడం బాగా అలవాటయింది ఈ సొసైటీలో మనుషులకి.